చైత్ర పుట్టుక గురించి తప్పుగా మాట్లాడుతున్న జీవన చెంప పగలగొట్టి తను నా చెల్లెలు అంటూ షాక్ ఇచ్చినఆదిత్య. సునంద శశికాంత్ మాటలు విన్న ఆనంది అయితే ఆదిత్య దగ్గర జరిగింది మొత్తం అయితే చెప్తుంది. చైత్ర ఎవరో కాదు, మీ చెల్లెలు, తనే మీ నాన్న కన్న కూతురు అన్నట్టు మీ నాన్నగారికి కూడా తెలియదు. వాళ్ళ మాటలు విన్నాను కాబట్టి ఈ ఇంటి వారసురాలు చైత్ర అని అర్థమైంది. తన బాధ్యత మనం తీసుకోవాలి. తనని గనక ఇంటికి తీసుకువస్తే మీ అమ్మగారు అస్సలు సహించలేరు. అలాగని మీ నాన్నగారు చేసిన తప్పుని సరిదిద్దకపోతే మనదే తప్పు అవుతుంది. మనం ఎలా అయినా చైత్ర బాధ్యత తీసుకోవాలండి. తన బాధ్యత తీసుకున్నప్పుడే మామయ్య గారు చేసిన తప్పుని సరిదిద్దగలం. ఎలాగో చైత్ర వాళ్ళ అమ్మగారికి జీవితాన్ని ఎలాగో ఇవ్వలేము కదా అంటూ మాట్లాడుతూ ఉంటుంది ఆనంది. ఇంతలో సునంద శశికాంత్ని అయితే జ్యోతి సూర్య అడుగుతూ ఉంటారు, ఏంటండి పార్టీలో కూడా మీరు సంతోషంగా లేరు, అసలు ఏం జరిగింది, మీరెందుకు అదో రకంగా ఉన్నారు, మీ మొహాలు చూస్తూ ఉంటే బాగా బాధపడినట్టుంది, మా కారణంగా ఏదైనా తప్పు జరిగిందంటూ జ్యోతి సూర్య అడుగుతూ ఉంటారు. ఇంతలో ఈ మాటలు విన్న జీవన్ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇందుమతి అయితే, వసే వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారే, అది అసలు ఎందుకో కూడా మనకి అర్థం కావడం లేదు, మొత్తం మీద ఏదో జరిగింది మీ అమ్మ నాన్న అడిగినట్టే, అదేంటో నువ్వు తెలుసుకోవాలి, తెలుసుకుని నాకు ఫోన్ చెయ్యి, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నీతో ఫోన్లో మాట్లాడతానంటూ ఇందుమతి అయితే చెప్పి వెళ్ళిపోతుంది. అప్పుడే జీవన్ అయితే అసలు ఏం జరిగింది అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంటికి వెళ్ళంగానే ఇందుమతి అయితే జీవన్కి ఫోన్ చేస్తుంది. అప్పుడే వెళ్ళడం ఫోన్ చేయడం కూడా అయిపోతుందా? అసలు నువ్వేం తెలుసుకోవాలని ఫోన్ చేశావు? నాకే ఇక్కడ పురాగా ఏ విషయం తెలీదు, ఇక నీకేం చెప్పను అంటూ జీవన్ అయితే అడుగుతూ ఉండంగా, అలా మాట్లాడితే ఎలా కుదురుతుందే, అసలు విషయం తెలుసుకోకపోతే ఎలాగా, అక్కడ ఏదో జరిగింది. అంత సంతోషంగా బర్త్డే పార్టీ ఏర్పాటు చేసిన వాళ్ళు అసలు మొగుడు పెళ్ళం ఇద్దరూ కూడా రాలేదు అంటే ఏదో జరగరానిదే జరుగుంటుంది. నువ్వు అదేది తెలుసుకోకుండా నాకే తెలియదు అంటూ కూర్చుంటే ఎలా కుదురుతుంది? నువ్వే ఏదోటి ఆలోచించి ఏం జరిగిందో తెలుసుకో. విషయం నీకే ముందు తెలిసిందనుకో, నువ్వే అన్నీ కూడా చక్కబెట్టొచ్చు. నీకే పెత్తనం కావాలి అని కూర్చోవడం కాదు, ఇలాంటివన్నీ తెలుసుకుంటేనే నీకంటూ పెత్తనం వస్తుంది. సరే పెద్దమ్మా, అంతా నేను చూసుకుంటాను కదా అంటూ ఇక జీవన్ అయితే చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలో ఇక ఆనంది అయితే చైత్రకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు మీ అమ్మగారికి ఎలా ఉంది? పార్టీ నుంచి సడన్గా వెళ్ళిపోయారు కదా, పాపం హెల్త్ బాలేదు అన్నావు కదా అంటూ ఇక అడుగుతూ ఉండంగా, ఏమో మేడం, సడన్గా కళ్ళు తిరిగిపోతున్నాయి అంటూ టెన్షన్ పడింది. అందుకే మీకు చెప్పకుండా వచ్చేవలసి వచ్చింది. మీరు ఏమీ అనుకోకండి మేడం అంటూ అనంగానే అప్పుడే ఆనంది అయితే ఆవిడ టెన్షన్ ఆవిడకుంటుంది. పాపం నిజాన్ని బయట పెట్టలేక టెన్షన్ పడుతున్నట్టున్నారు అంటూ తన మనసులో అనుకుంటూ, సరే చైత్ర, నేనేమీ అనుకోవడం లేదు, పాపం ఆవిడి మీ నాన్నగారు గురించే టెన్షన్ పడుతున్నారేమో అంటూ ఇక ఆనంది అయితే ఫోన్ పెట్టంగానే అప్పుడే జీవన్ అయితే ఈ మాట వింటుంది. ఓ అసలు విషయం మీద దాని తండ్రి ఎవరో దానికి తెలీదు. పాపం ఆవిడి పార్టీలో ఎవరిని చూసి ఎవరనుకుందో, తన భర్తనైనా చూశాను అనుకుని కంగారు పడి వెళ్ళిపోయి ఉంటుంది. ఒకవేళ భర్త అంటే భయమేమో. అయినా మా పార్టీ కంటే బాగా రిచ్ అయిన వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ మొహాలు చూస్తూ ఉంటే అలా అనిపించడం లేదులే, ఆవిడ ఎందుకు భయపడిందో. అయినా చైత్రని అసలు నిజం అడిగి తెలుసుకోవాలి అంటూ ఇక అనుకుంటూ ఉంటుంది జీవనైతే. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళంగానే జీవనైతే చైత్రతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి నిన్న మీ అమ్మ ఏదో తప్పు చేసిన దానిలా పారిపోయింది, మొత్తం అంతా చూశాను. అక్కడికి రాగున్న వాళ్ళు ఎవరైనా వచ్చారా అంటే నా ఉద్దేశం మీ నాన్న ఎవరైనా వచ్చారంటూ అనగానే, ఏమో మేడం నాకు తెలీదు అంటూ ఇక చెప్తూ ఉంటుంది చైత్ర. ఏంటి నీకు తెలీదా అంటే కనీసం మీ నాన్న ఎలా ఉంటాడో కూడా నీకు తెలీదా? అవును, మొన్న పేరడిగితేనే చెప్పలేకపోయావు కదా, ఈరోజు ఇక నీ తండ్రి గురించి ఏం తెలుస్తుందిలే, పేరే తెలియని నీకు నీ తండ్రి ఎలా ఉంటాడో కూడా ఎలా తెలుస్తుంది? అయితే నాకు తెలిసి మీ అమ్మ ఖచ్చితంగా ఏదో తప్పు చేసే ఉంటుంది, ఆ తప్పుడు కారణంగానే నువ్వు పుట్టుంటావు. అందుకనే మీ అమ్మ మీ నాన్నెవరో చెప్పలేకపోతుంది, అలాగే మీ నాన్న పేరేంటో కూడా చెప్పలేకపోతుంది. పాపం ఏం పుట్టుకో ఏంటో నీది, ఇలా అక్రమ సంతానంగా ఎవరికైనా తెలిస్తే నీకు పెళ్ళవడం కూడా కష్టమే అంటూ జీవనైతే నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉండంగా ఇక చైత్ర అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇది చూసిన ఆదిత్య అయితే కోపంగా ఇక జీవన చెంపైతే పగలగొడతాడు. ఇప్పుడు నేనేమన్నానని నన్ను కొట్టారు అంటూ అనంగానే, ఏమన్నావా? తన పుట్టుక గురించి తప్పుగా మాట్లాడే హక్కు నీకెవరిచ్చారు అంటూ అనంగానే, ఇప్పుడు నేనన్న దాంట్లో తప్పే ఉంది బావగారు, తను పుట్టుక తనకే తెలియదు కాబట్టి నేను ఇలా మాట్లాడాను. తన పుట్టుకకి కారణం ఎవరో కూడా తనకి తెలియదు, తన తండ్రి తెలియదు, తన తండ్రి పేరు తెలియదు, అలాంటి వాళ్ళ గురించి ఇంకెలా మాట్లాడాలి అంటూ ఇక జీవన్ అనంగానే, చూడు ఇంకొకసారి చైత్ర గురించి తప్పుగా కానీ మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు, చంపేస్తాను అంటూ అనంగానే, అదేంటి బావగారు తననంటే మీకు కోపం వస్తుందేంటి, ఏదో తను మీ సొంత చెల్లెలైనట్టు అంటూ జీవన్ అనంగానే, అవును తను నా చెల్లెలే, నా సొంత చెల్లెలే, మా నాన్న కూతురు అంటూ ఇక ఆదిత్య అనేసరికి జీవన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతకు ముందు అన్నావు కదా నీ పుట్టుకేంటో నీకు తెలీదు, నీ తండ్రి పేరేంటో నీకు తెలీదు అని. తన తండ్రి ఎవరో కాదు, మా నాన్నే. చైత్ర మా చెల్లెలు, తను అనాథ కాదు. తను ఎవరికి పుట్టిందో తెలియకుండా తప్పుడు సంబంధం అంటున్నావు కదా, తను తప్పుడు సంబంధం కాదు, మా ఇంటి వారసురాలు అంటూ ఇక ఆదిత్య అయితే జీవనకి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. ఈ నిజం తెలుసుకున్న చైత్ర అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అంటే మీరు మా అన్నయ్య అంటూ అనంగానే, అవునమ్మా నేను మీ పెద్దన్నయ్యని అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాటకి చైత్ర అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇన్ని రోజులు అమ్మ నా దగ్గర ఎలాంటి నిజాన్ని బయట పెట్టలేదు. నాకు ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు వదుళ్ళు ఉన్నారు. నేనే ఈ నిజాన్ని తెలుసుకోలేకపోయాను. కానీ ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ చైత్ర అయితే ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా చూసిన జీవన్ అయితే షాక్ అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.